Hello friends, welcome back to my channel. ముందుగా నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో please like, share and subscribe for more videos. ఇవైతే డిఎస్సికి సంబంధించిన ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి ఆల్ the best. And ఇవైతే టెట్ ప్రీవియస్ పేపర్స్ అండి. మీకు మొత్తం పెట్టలేను, జస్ట్ ఈ వీడియోలో Psychology and తెలుగు మాత్రమే పెడుతున్నాను. 60 మార్క్స్కి సంబంధించింది. ఏవైనా ఒకటి యూజ్ అవుతాయి కదా మోడల్ పేపర్ అనేది ఉంటే, అందుకే ఫస్ట్ సైకాలజీలో ఉన్నటువంటి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. సరళ అనే విద్యార్థి గణితంలోని వ్యవకలనాలను తన 6 సంవత్సరాల వయసులో చేయగలిగితే అదే పనిని చరణ్ తన 4 సంవత్సరాల వయసులోనే చేయగలిగాడు. ఈ క్రింది వికాస సూత్రంను సూచిస్తుంది. పెరుగుదల వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా జరగదు. వివిధ వికాసాలు పరస్పరం సంబంధంగా కొనసాగును. వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. ఆప్షన్ ఏంటో కామెంట్ చేసేయండి. ఆప్షన్ 3 వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి is the right answer అండి. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, ఎరిక్సన్ ప్రకారం వ్యక్తులు తమకై తామే నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం, వాటిని నియంత్రించే శక్తి కలిగి ఉన్నామని భావించే దశ. క్రీడా దశ, కౌమార దశ, పూర్వ వయోజన దశ, బాల్య దశ. ఆప్షన్ ఏంటో కామెంట్ చేసేయండి. ఆప్షన్ 2 కౌమార దశ is the right answer. Erikson ప్రకారం వ్యక్తులు తమకై తాము నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం. Next third question, the psychologist who has given the list of milestones and hazards during the developmental stages. బాల్య వికాసంలో మైలురాళ్ళు మరియు విపత్తుల గూర్చిన వివరాలు తెలిపిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త. బాల్య వికాసంలో మైలురాళ్ళు మరియు విపత్తుల గూర్చి Havighurst, Skinner, Vygotsky, Bruner. Option ఏంటో కామెంట్ చేసేయండి. Option 1 is the right answer అండి. నెక్స్ట్ ఫోర్త్ వన్, సాధారణంగా శిశువులో మొదటి పన్ను ఏర్పడే వయసు. 10 to 12, 12 to 18, 3 to 5, 6 to 8. మొదటి పన్ను first tooth 6 to 8 years is the right answer అండి. Next question, match the following. పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, శైశవ దశ, కౌమార దశ. ఆప్షన్ ఏ విమర్శించడం, ఆప్షన్ బి ప్రశ్నించడం మరియు నేర్చుకోవడం, సి హఠం చేయడం, ముఠా దశ. చూడండి, ఇవి జతపరచాలండి. పూర్వ బాల్య దశ చూడండి, పూర్వ బాల్య దశ అనేది హఠం చేయడం. నెక్స్ట్ ఉత్తర బాల్య దశ అనేది ముఠా దశ. శైశవ దశ, శైశవ దశ అంటే ప్రశ్నించడం మరియు నేర్చుకోవడం. కౌమార దశ విమర్శించడం. CDVA option 1 is the right answer అండి.
నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్, అక్వేరియంలో చేపల ప్రవర్తనను పరిశీలించడం. సహజ పరిశీలన, నియంత్రిత పరిశీలన, అనియంత్రిత పరిశీలన, అసంచిత పరిశీలన. ఆప్షన్ 2 నియంత్రిత పరిశీలన is the right answer. Next, personality is a dynamic organization within the individual of these psychophysical systems that determine his unique adjustment to his environment. This was stated by J.F. Brown, Kantor, Prince, J.W. Allport. వ్యక్తి తన పరిసరాలతో చేసుకుని ప్రత్యేకమైన సర్దుబాటు నిర్ణయించే మానసిక భౌతిక అంశాల గతిశీలక వ్యవస్థాపనని మూర్తిమత్వం అని నిర్వహించింది ఎవరండి? కామెంట్ చేసేయండి. JW Allport is the right answer అండి. నెక్స్ట్, అందని ద్రాక్ష పుల్లన అనే సామెత దీనికి ఉదాహరణ. హేతుకీకరణం, రక్షక తంత్రాల్లో ఉంటాయండి ఇవన్నీ. అందని ద్రాక్ష పుల్లన, అత్త మీద కోపం దుత్త మీద చూపించడం. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్, సైన్స్లో మంచి మార్కులు సాధించిన విద్యార్థి అన్ని సబ్జెక్టుల్లో మంచి మార్కులు సాధించగలిగాడు. ఈ ప్రవచనాన్ని సమర్థించే ప్రజ్ఞా సిద్ధాంతం. ఏకకారక సిద్ధాంతం, ద్వికారక సిద్ధాంతం, నెక్స్ట్ బహుకారక, సామూహికారక సిద్ధాంతం. ఏంటో కామెంట్ చేసేయండి. ఏకకారక సిద్ధాంతం సైన్స్లో సాధించిన విద్యార్థి అన్ని సబ్జెక్టుల్లో సాధించగలిగాడు. ఏకకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? కామెంట్ చేసేయండి. ఏకకారక సిద్ధాంతం ప్రతిపాదించింది ఎవరో కామెంట్ చేసేయండి. The process of reasoning from specific to general is inductive reasoning, deductive reasoning, analogical, moral reasoning. ప్రత్యేక సందర్భాల నుంచి ప్రారంభమై సాధారణ విషయాల వైపు పయనించే వివేచన. ఆగమన, నిగమన, సారూప్య, నైతిక వివేచన. ఆగమన, నిగమన, సారూప్య, నైతిక వివేచన. ఆప్షన్ 1 ఆగమన నివేచన is the right answer. Next, పిల్లల అభ్యసనం పట్ల సంసిద్ధంగా ఉండని సందర్భం. పిల్లల అభ్యసనం పట్ల సంసిద్ధంగా ఉండని సందర్భం యాంత్రిక బోధన జరిగినప్పుడు, వివిధ బోధన జరిగినప్పుడు, వైవిధ్య బోధన జరిగినప్పుడు, విద్యార్థి అభ్యసనాంశ ప్రయోజనం తెలుసుకున్నప్పుడు, అభ్యసనానికి అవసరమైన శారీరక మానసిక పరిపక్వత ఉన్నప్పుడు. ఎప్పుడండి సంసిద్ధంగా ఉండదు? అది ఎప్పుడు యాంత్రిక బోధన అనేది సంసిద్ధంగా ఉండదు. నెక్స్ట్, ఒక విద్యార్థి ప్రతిఫలాన్ని ఆశించి కానీ శిక్షను తప్పించుకోవడానికి కానీ కాకుండా కేవలం తన ఆనందం కోసం చదివాడు. ఇందులో ప్రేరణ రకం బాహ్య, అంతర్గత, సాధన, సృజనాత్మక. ఆప్షన్ 2 అంతర్గత ప్రేరణ is the right answer.
నెక్స్ట్ 13th, అభ్యసనం అనేది అనుభవం ద్వారా జరుగుతుంది కానీ అనారోగ్యం, అలసట, మత్తు పదార్థాల వలన కాదు అని వివరించింది. గేట్స్, హార్గన్హాన్, డెసికో, నెక్స్ట్ కింబ్లే. ఇందులో మీకు ఏది ఎక్కువ పేర్లు తెలుసో అది ముందు చూసుకోండి. Huggan Hahn is the right answer అండి. Next question, next 14th question, ప్రయత్నాల సంఖ్య పెరిగే కొలది ఒప్పుల సంఖ్య నిష్పాదన క్రమేణా పెరిగే సందర్భంలో ఏర్పడే అభ్యసన వక్రరేఖ. ఆరోహణ, అవరోహణ, ఎస్ లాక్షణిక, టైపికల్ లాక్షణిక is the right answer అండి. One of the following is a secondary need: sleep, exercise, water, recognition. కింది వానిలో గౌణ అవసరం నిద్ర, వ్యాయామం, నెక్స్ట్ నీరు, గుర్తింపు. Recognition is the right answer అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వ్యక్తికి కానీ వస్తువుకు కానీ సంఘటనకు కానీ సంబంధించి కల్పించే సాధారణ అవగాహన ప్రజ్ఞ, భావన, ప్రత్యక్షం, స్మృతి. చూడండి, భావన is the right answer అండి. కింది వాటిలో గెస్టాల్ట్ వాదులు ప్రతిపాదించిన ప్రత్యక్ష వ్యవస్థాపన నియమం కానిది. ఈ గెస్టాల్ట్ వాదులు చూడండి, ప్రతి ఒక్క బిట్ ఇస్తారండి ప్రతి ఎగ్జామ్లో, వీటిని బాగా జాగ్రత్తగా చూడాలి. 17thది చూడండి, గెస్టాల్ట్ వాదులు ప్రతిపాదించిన ప్రత్యక్ష వ్యవస్థాపన నియమం కానిది అభ్యాసన నియమం, అభ్యాస నియమం is the right answer అండి. Next question, deja vu is a Greek word, Latin, German, French. Deja vu అనేది Greek, Latin, German, French. Deja vu అనేది ఏ పదం? ఫ్రెంచ్. పురాతన అభ్యాసన బదలాయింపు సిద్ధాంతం నియత క్రమశిక్షణ ఆదర్శాల సిద్ధాంతం, నెక్స్ట్ సమరూప మూలకాల సిద్ధాంతం, ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం. 19 నియత క్రమశిక్షణ సిద్ధాంతం, oldest theory of transfer of learning. Next question, one of the following does not belong to cognitive domain analysis. కింది వాటిలో ఒకటి జ్ఞాన రంగానికి చెందదు. క్వశ్చన్ చూడండి, చెందినది కాదు, చెందదు. విశ్లేషణ, మూల్యాంకనం, అవగాహన, గ్రహించడం. ఆప్షన్ 4 గ్రహించడం is the right answer అండి. PID stands for project integrated education for the disabled is the right answer. Meaning of the file format GIF. File format GIF meaning ఏంటో చెప్పండి. Graphic interchange format is the right answer. Option 4 is the right answer. Next question, according to NEP 2020 Preparatory stage in education is 3 4 5 1 2 3 4 5 6 6 7 8. NEP 2020 ప్రకారం విద్యలో సన్నాహక దశ చూడండి, ప్రిపరేటరీ స్టేజ్. ఈ NEP 2020 అనేది చాలా ఇంపార్టెంట్, ఇవి బాగా ప్రిపేర్ అవ్వాలి. నెక్స్ట్ దీనికి ఆన్సర్ ఏంటో కామెంట్ చేసేయండి. ఆప్షన్ 1 3 4 5, సన్నాహక దశ అనేది 3 4 5 తరగతులకి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఇది కూడా చాలా important question. The first national educational policy formulated in India in the year. భారతదేశంలో జాతీయ విద్యా విధానాన్ని మొట్టమొదటిసారిగా రూపొందించిన సంవత్సరం. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ NEP ఎప్పుడండి? 1968. మొట్టమొదటిసారిగా అడిగారు చూడండి, first. Next 25th question. As per RTE 2009, this chapter states the right of student to get transfer certificate from school. RTE 2009 కూడా చాలా ఇంపార్టెంట్ అండి. NEP 2020 RTE 2009 ప్రకారం విద్యార్థి పాఠశాల నుండి బదిలీ ధృవీకరణ పత్రాన్ని పొందే హక్కును తెలియజేసే అధ్యాయం ఎప్పుడండి? Second, seventh, 3, 4, third, fourth. Option 1 second class is the right answer. Next question. ఉపన్యాస పద్ధతి ద్వారా విద్యార్థులు దాదాపుగా నేర్చుకోగలిగే శాతం. లెక్చర్ మెథడ్ అంట. పిల్లలు దాదాపుగా నేర్చుకోగలిగే శాతం 5% అంతే అండి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో వైగోట్స్కీ ప్రకారం ఉన్నత మానసిక ప్రక్రియ: పోల్చడం, ప్రశ్నించడం, పరిశీలన, సాంఘిక విషయాల విశ్లేషణ. 27th question option 4 సాంఘిక విశ్లేషణ is the right answer. సాంఘిక విషయాల విశ్లేషణ is the right answer అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఫ్యూచర్ లెర్న్ అనేది క్రాకర్, రూబ్రిక్, మల్టీమీడియా సాఫ్ట్వేర్, మాక్స్ను అందజేసే సంస్థ. Option 4 is the right answer. MOOCs abbreviation comment చేయండి. అలాగే next question, mid day meal scheme is currently being implemented in the schools of Andhra Pradesh in the name of the following dignitary. మహోన్నత వ్యక్తి పేరున ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం అమలు జరుగుతుంది. Duvvuru Subbamma, Sarvepalli Radhakrishna, Abdul Kalam, Dokka Seethamma. Dokka Seethamma is the right answer అండి. ప్రీవియస్ టెట్ పేపర్లో అడిగారు. Next question, acting Acting and dance under the skills, language skills, processing skills, physical skills, social skills. అభినయం, నృత్యం చేయడం అనేవి క్రింది నైపుణ్యాలకు చెందినవి. చూడండి, ఇక్కడ క్వశ్చన్ చూడాలి. భాషా నైపుణ్యాలు, ప్రక్రియ నైపుణ్యాలు, శారీరక నైపుణ్యాలు, సామాజిక నైపుణ్యాలు. 30 క్వశ్చన్ ఆప్షన్ 3 శారీరక నైపుణ్యాలు is the right answer అండి. ఇక్కడితో Psychology ఫినిష్ అయింది. Psychology లో నేను అడిగిన క్వశ్చన్స్ మార్క్స్ అబ్రివేషన్, నెక్స్ట్ ఏకకారక సిద్ధాంతంని ప్రతిపాదించింది ఎవరు? నెక్స్ట్ తెలుగు కంటెంట్లోకి వెళ్ళిపోదామండి. రెండు గద్యాలు ఇస్తారు, వాటికి సంబంధించిన క్వశ్చన్ ఆన్సర్స్ కూడా ఇందులోనే ఉంటాయి. చూడండి, పైన గద్యాన్ని ఇచ్చారు, ఆ గద్యానికి సంబంధించిన క్వశ్చన్స్ అడిగారు. ఇక్కడ చూడండి, సరికానిది అని అన్నారు. క్రింది వానిలో సరికానిది ఏంటిదో చూడాలి. ఓకేనా? చూడండి, పండితులు కలిసి వ్యవహార వేదికగా మద్రాసు తెచ్చి వారిచ్చిన అనుమతి ఉపసంహరించేలా చేశారు. ఇక్కడ అనుమతిని ఉపసంహరించుకోలేదు. ఓకేనా? Option 4 is the right answer అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఇది కూడా అంతే, గద్యాన్ని ఇచ్చారు, దానికి సంబంధించిన ప్రశ్న అడిగారు. రాజభక్తి కన్నా దేశభక్తి గొప్పదని గుర్తించిన వారు శ్రీశ్రీ, గురజాడ అప్పారావు, కందుకూరి వీరేశలింగం, గిడుగు రామ్మూర్తి. చూడండి, ఇక్కడ రాజభక్తి కన్నా దేశభక్తి గొప్పదని, ఇక్కడ క్వశ్చన్ కొంచెం తప్పుపడింది. గుర్తించింది రెండో వారు ఎవరండి? Gurajada Apparao is the right answer అండి. నెక్స్ట్ క్వశ్చన్, పద్యం ఇచ్చారు, దానికి సంబంధించింది. సాటిలేని మంచి గుణాల సమూహంతో గొప్పవాడు అని అర్థం వచ్చే పదబంధం. చూడండి, శతకోటి భానుతేజ, యతులిత సద్గుణ గానాఢ్య, ఎంబుజనాభ, రతినాథ జనక, లక్ష్మీ సతిహిత, ననుగావు భక్త సన్నుత కృష్ణ. అతులిత సద్గుణ గానాఢ్య is the right answer అండి. నెక్స్ట్ క్వశ్చన్, సేమ్ ఇది కూడా అంతే అండి. క్వశ్చన్ ఇచ్చారు, పద్యం ఇచ్చారు, పద్యంలోని క్వశ్చన్. పై పద్యంలో ఒంటరిగా చేయకూడనిది. చూడండి, చేయబోకుము కార్యాలోచనము, కార్యాలోచనము is the right answer. Next question, Rao అన్న కలం పేరుతో రచనలు చేసింది జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి, బులుసు వెంకటరమణయ్య, మధురాంతకం రాజారాం, పాలగుమ్మి విశ్వనాథం. రావు అన్న కలంతో రచనలు చేసింది ఎవరండి? Bulusu Venkataramanaiah is the right answer. Next question, నా బాల్యం పాఠంలోని ఇతివృత్తం. నైతిక విలువలు, పిల్లల స్వభావం, కళలు, సమయస్ఫూర్తి. ఆప్షన్ 3 కళలు is the right answer. ఇక్కడ మీకు క్వశ్చన్, నా బాల్యంని కవి పేరు ఏంటి? నా బాల్యం అనేది 3వ తరగతిలో వస్తుందండి, 4వ పాఠం నా బాల్యం. అది ఎవరో కామెంట్ చేసేయండి, నా బాల్యం కవి పేరు. Next question, తన జీవిత అనుభవాలు భావాలతో కలబోసి తనకు తానే రాసుకునే సాహితీ ప్రక్రియ. జీవిత అనుభవాలు భావాలతో కలబోసి తనకు తానే రాసుకునే సాహితీ ప్రక్రియను ఏమంటారు? ఆత్మకథ is the right answer. Next, తొలి తెలుగు యాత్ర చరిత్ర. నీలగిరి యాత్ర, నా ఉత్తర భారత యాత్ర విశేషాలు, కాశ్మీర దీపకలిక, కాశీయాత్ర చరిత్ర. Option 4 is the right answer. Next question, దివ్వే పదానికి ప్రకృతి. ఇక్కడ అడిగింది ప్రకృతి అడిగారండి. దివ్వే దీపము is the right answer. Next, Chennu అనే పదానికి అర్థం. చెన్ను అనే పదానికి అర్థం అందం is the right answer. Next question, క్రింది వాటిల్లో మధ్యమ పురుష సర్వనామ పదాలు. మధ్యమ పురుష సర్వనామ పదాలు అతడు, ఆమె, నేను, మేము, అవి, ఇవి, మీరు, నీవు is the right answer. మధ్యమ పురుష. నెక్స్ట్, వెండి గొలుసు వేయడమే కానీ తీయలేము. ఇది ఒక పారిభాషిక పదం. నెక్స్ట్ పొడుపు కథ. నెక్స్ట్ సామెత, జాతీయం. Option 2 is the right answer. ఇక్కడ మీకు క్వశ్చన్, వెండి గొలుసు వేయడమే కానీ తీయలేము. ఈ పొడుపు కథకి ఆన్సర్ ఏంటో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ క్వశ్చన్, దళము పర్యాయ పదం. ఆకు సైన్యం, ఆకు వలనం, సైన్యం సేన, బలం ధర్మం. దళము పర్యాయ పదాలు చూడండి. ఇక్కడ అడిగింది సైన్యం, ఇక్కడ దళము, ఓకేనా, సైన్యం సేన. నెక్స్ట్ క్వశ్చన్, స్త్రీలను గూర్చి చెప్పే పదాలు. మహతి వాచకాలు, మహాద్వాచకాలు, తిర్యగ్వాచకాలు. నెక్స్ట్ జడవాచకాలు. స్త్రీలను గూర్చి చెప్పే పదాలను మహతి వాచకాలు అంటాము. మనమంతా ధర్మం కొరకు పాటుపడాలి. గీత గీసిన పదం ఏ విభక్తి ప్రత్యయం? సప్తమి విభక్తి, చతుర్థి విభక్తి, షష్ఠి విభక్తి, ప్రథమ విభక్తి. చతుర్థి విభక్తి కొరకున్కై చతుర్థి విభక్తి. క్రింది వాటిలో వర్తమాన కాల వాక్యం. వర్తమాన కాలం ప్రెజెంట్ అనమాట. ఖాదర్ కథ రాశాడు, జోసెఫ్ ఊరికి వెళ్తాడు, సింధుజ పాట పాడింది, మణిమేఖల ముగ్గు వేస్తున్నది. చూడండి, ఖాదర్ కథ రాశాడు, రాసేసాడు ఈయన. నెక్స్ట్ జోసెఫ్ ఊరికి వెళ్తాడు, ఈయన వెళ్తాడు ఇంకా. నెక్స్ట్ సింధూజ పాట పాడింది, ఈవిడ పాడేసింది. నెక్స్ట్ మణిమేఖల ముగ్గు వేస్తుంది, ఈవిడ ఏం చేస్తుంది? మణిమేఖల అనేది ముగ్గు వేస్తుంది కాబట్టి వర్తమాన కాల వాక్యం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో భూతకాలిక అసమాపక క్రియ గల వాక్యాన్ని గుర్తించండి. భూతకాలిక అసమాపక క్రియ గల వాక్యాన్ని. వీరు బడికి వెళ్తే చదువుకోగలరు. నేను బడికి వెళ్ళి చదువుకున్నాను. నేను బడికి వెళ్తూ చదువుకుంటున్నాను. మీరు బడికి వెళ్ళకపోతే చదువుకోలేరు.
చూడండి, భూతకాలిక అసమాపక క్రియ జరిగిపోయింది. నేను బడికి వెళ్ళి చదువుకున్నాను is the right answer. Next question, క్రింది వాటిలో సరైన సంయుక్త వాక్యం. సంయుక్త వాక్యం: శారద టిఫిన్ తిన్నది, శారద కాఫీ తాగింది, వివేకానందుడు షికాగో వెళ్ళి ఉపన్యసించాడు, సౌజన్య తెలివైంది చురుకైంది, కమల పరీక్ష రాసి ఊరికి వెళ్ళింది. సంయుక్త వాక్యం చూడండి, అక్కడ ఏమడిగారు చూడండి. సంయుక్త వాక్యం సౌజన్య తెలివైంది చురుకైంది is the right answer. Next question, పెదవి సహాయంతో పలికే అక్షరాలు. పెదవి సహాయంతో పలికే అక్షరాలు ఓష్ట్యాలు, మూర్ధన్యాలు, కంఠ్యాలు, తాళవ్యాలు. చూడండి, ఆప్షన్ 1 పెదవి సహాయంతో పలికే అక్షరాలు ఏంటివో కామెంట్ చేసేయండి. పెదవి సహాయంతో పలికే అక్షరాలు కామెంట్ చేసేయండి. నెక్స్ట్ ఓష్ట్యాలు is the right answer. Next పితృణం ఈ పదంలోని సంధి సవర్ణ దీర్ఘ సంధి is the right answer. Next question, అచ్చులను ఇలా కూడా పిలుస్తాం. స్వరాలు, నాదాలు, వ్యంజనాలు, నెక్స్ట్ స్పర్శాలు. అచ్చులను ఎలా కూడా పిలుస్తాం? స్వరాలు, నాదాలు. Option 3 is the right answer. Next బాసదుల్ ఈ పదంలో గల గణం. బాసదుల్, భా దీర్ఘం వచ్చింది కాబట్టి లఘువు. నెక్స్ట్ సా గురువు దుల్ లఘువు. అది ఏ గణమో చూడండి. నేను చెప్పింది కరెక్టా అండి? Wrong answer. దీర్ఘ వచ్చింది కాబట్టి గురువు. ఇక్కడ ఒత్తి పలికే అక్షరాలు ఏం లేవు కాబట్టి లఘువు. దుల్ పొల్లు హల్లు వచ్చింది కాబట్టి లఘువు. గురువు, లఘువు, గురువు. ఇది ఏ గణం కామెంట్ చేసేయండి. బాసదుల్ గణం, బాసదుల్ గణం కామెంట్ చేసేయండి. దీనికి ఆన్సర్ రా is the right answer. Next question, దేశ చరిత్ర పదానికి విగ్రహవాక్యం. దేశ చరిత్ర, దేశము వలన చరిత్ర, దేశములో చరిత్ర, దేశము కొరకు చరిత్ర, దేశము యొక్క చరిత్ర. దేశము యొక్క చరిత్ర is the right answer. Next, జ్ఞానం దీపం వలె జీవితానికి వెలుగునిస్తుంది. ఈ వాక్యంలో ఉపమావాచకం. వల జీవితం, వెలుగు, దీపం, వలె ఉపమావాచకం అడిగారు ఇక్కడ. వలె is the right answer. Next question, పలు భాషణ అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థ భాష అన్నది చెప్పింది ఎవరు? Chomsky, Johnson, N Krishnaswamy, Hackett. Hackett is the right answer. Next, తాను చూసిన ప్రదేశం గురించి కానీ తనకు నచ్చిన అంశంపై కానీ రెండు విషయాలు ఏకధాటిగా మాట్లాడగలగడం. నాటకీకరణ, పఠనం, ఉక్త రచన, పద నిర్మాణం. Option 3 is the right answer, ఉక్త రచన. నెక్స్ట్ క్వశ్చన్, మన దేశంలో ఈ పద్ధతిని మొదట ఈశ్వరీబాయి పటేల్ కమిటీ ప్రస్తావించింది. మొదట ఈశ్వరీబాయి పటేల్ కమిటీ ప్రస్తావించిందంట. కిండర్ గార్డెన్, కృత్యాధార, మాంటిసరీ ప్రాజెక్ట్. కృత్యాధార పద్ధతి is the right answer. Next question, ఒక విషయం యొక్క భావాన్ని గ్రహించి తన సొంత వాక్యాల్లో వివరిస్తూ చక్కగా రాయడం. విస్తృత రచన, సంయుక్త రచన, అనువాద రచన, సంక్షిప్త రచన. వీటికి కామెంట్ చేసిన ఆన్సర్ ఆప్షన్ 1 విస్తృత రచన is the right answer. Next question, వార్తాపత్రికలు అనేవి శ్రవ్య బోధన ఉపకరణం, త్రిభాష ఉపకరణం, శ్రవ్య దృశ్య బోధనోపకరణం, దృశ్య బోధనోపకరణం. Option 4 is the right answer, దృశ్య బోధనోపకరణం. నెక్స్ట్ 60 లాస్ట్ బిట్, ఏ అంశాన్నైతే మదింపు చేయాలని భావిస్తామో ఆ అంశాన్ని మాత్రమే మదింపు చేయడం అది. లాస్ట్ క్వశ్చన్ ఆప్షన్ 2 ప్రామాణికత is the right answer. Video కనుక నచ్చితే please like, share and subscribe. నేను అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే మాక్స్ అబ్రివేషన్, MOOCS abbreviation ఏంటో కామెంట్ చేయండి. అలాగే ఏకకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరో కామెంట్ చేసేయండి. ఏకకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది ఎవరు? నెక్స్ట్, నా బాల్యం కవి పేరు. 3వ తరగతిలో 4వ పాఠం నా బాల్యం కవి పేరు కామెంట్ చేసేయండి. నెక్స్ట్, పొడుపు కథ, వెండి గొలుసు వేయడమే కానీ తీయలేము, దీని యొక్క ఆన్సర్ కామెంట్ చేసేయండి. అలాగే బాసదుల్ గణం ఏంటో కామెంట్ చేసేయండి. వీడియో కనుక నచ్చితే please like, share and subscribe for more videos. Next video వచ్చేసి English and EVS previous papers అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో.